హాయ్ అండి, నమస్తే అండి. బాగున్నారా అండి? మేము బాగున్నాము. చూడండి, ఈరోజు వచ్చేసి నేను పన్నీరు, ఎగ్స్ అండ్ అనపగింజలు బిరియాని చేస్తున్నానండి. చూడండి, పన్నీర్ వచ్చేసి నేను రెండు వందల గ్రాములు తీసుకున్నాను. తర్వాత ఎస్ ఓకే గో అనపగింజలు వచ్చేసి కుక్ చేశాను, హాఫ్ బాయిల్ అనమాట. ఒక కప్పు తీసుకున్నా, ఒక ముక్కాలు కప్పు నూట యాభై గ్రాములు. ఎగ్స్ వచ్చేసి ఒక ఐదు తీసుకున్నానండి. మామూలుగా వచ్చేసి కొత్తిమీర కొంచెము ఒక కట్ట, పుదీనా వచ్చేసి ఒక హాఫ్ కట్ట, మ్యాగీ తీసుకున్నానండి ఒకటి, మ్యాగీ ఒకటి, టమాటాస్ వచ్చేసి మీడియం సైజ్ ఒక రెండు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఇట్లా నిలువుగా చీలేసాను, ఒక ఐదు తీసుకున్నానండి. ఆనియన్స్ వచ్చేసి చిన్న సైజు ఆనియన్స్ అండి, చిన్నవి వస్తాయి కదా, అవి వచ్చేసి నేను ఇలా కట్ చేశాను సన్నగా, ఒక ఎనిమిది తీసుకున్నాను చిన్న ఆనియన్స్. తర్వాత మసాలాలు వచ్చేసి రెండు బిరియాని ఆకులు, కొంచెం జాపత్రి, అలాగే కొన్ని మరాఠీ మొగ్గ, ఓకే, నల్ల ఇలాచి, రాతి పువ్వు కొంచెము, రెండు చెక్క, కొంచెం వచ్చేసి సాజీరా, తర్వాత వచ్చి ఒక హాఫ్ స్పూన్ క్వార్టర్ స్పూన్ వచ్చేసి ఇలాచి పౌడరు, ఒక స్పూన్ వచ్చేసి బిరియాని మసాలా, ఒక హాఫ్ స్పూన్ వచ్చి గరం మసాలా ఓమేట్ ఓమేట్ ఇది కూడా అండి, ధనియాల పొడి కూడా ఒక స్పూన్ తీసుకున్నాను, చిల్లీ పౌడర్ వచ్చేసి ఒక స్పూను. ఇవండి. ఇప్పుడు మనము ఈ ఫస్ట్ మనం ఈ పన్నీర్ వచ్చేసి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఓకే, తర్వాత వచ్చేసి ఎగ్స్ కూడా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాము. ఇవి చూపిస్తానండి నేను, మసాలాలు కలుపుతా ఇప్పుడు. ఓకే ఓకే అండి, ఫస్ట్ మనం కొంచెము ఇవి వచ్చేసి పన్నీర్లో కొంచెం మనం అల్లం పేస్ట్ వేస్తాము. ఓకే, తర్వాత కొంచెం వచ్చేసి పసుపు, అలాగే కొంచెం సాల్ట్, క్వార్టర్ స్పూన్ అండి, ఎక్కువ కాదు. అలాగే మనం కొంచెం వచ్చేసి చిల్లీ పౌడరు క్వార్టర్ స్పూన్. ఇవంతా మనం మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇలాగా అంత నీట్గా పన్నీర్ పట్టించేసి ఇలాగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. ఓకే, చూడండి ఇలాగా.
ఓకే, ఇవి పక్కన పెట్టేస్తాము. సేమ్ ప్రాసెస్ ఇలా మనం ఘాట్లు పెట్టేసుకొని ఎగ్స్ ఓకే ఫస్ట్ మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము. అలాగే కొంచెం చిల్లీ పౌడరు, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం అల్లం పేస్ట్. ఇవి బాగా పట్టి మనం ఇలా రబ్ చేసుకుందాం ఇంటికి. చూడండి, ఇలాగ రబ్ చేసేసి నీట్గా పట్టించేసి, ఓకే అండి, ఇలాగా ఇలాగ పట్టించేసి మనము ఇక్కడే పెట్టేస్తాం ఈ బౌల్లోకి. ఓకే ఓకే అండి, దబర పెట్టాను. ఫస్ట్ నెయ్యి వేసుకుందాము. పన్నీరు మంచిగా ఫ్రై చేసేసి పక్కకు తీసేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ కలర్లోకి రావాలండి. ఓకే అండి, మనకు చాలు మాత్రం, మరి ఎక్కువ ఏం అవసరం లేదు. ఎక్కువ మనం ఫ్రై చేసినా కూడా మళ్ళీ మె గట్టిగా అయిపోతాయి. అవి మాత్రం ఫ్రై మనకి ఎగ్స్ కూడా సరిపోతాయి. తీసేస్తాము. నల్ల ఇలాచి, చాపత్రి, రాతి పువ్వు, లవంగాలు, మరాఠీ మొగ్గ, తర్వాత చెక్క, సాజీర ఇవి వేసేస్తాము.
తర్వాత బిరియాని ఆకు. ఇప్పుడు ఆనియన్స్ వేస్తాము. ఓకే అండి, మనం సాల్ట్ వేసుకున్నాము. ఆనియన్స్ ఫాస్ట్గా మగ్గుతాయి. ఒక స్పూన్ అండి, మన టేస్ట్ తగినంత. ఆల్రెడీ మనం ఎగ్స్లో వేసాము, కొంచెం పన్నీర్లో వేసాము కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఓకే, ఒక నిమిషం మగ్గనివ్వాలండి ఇవి. ఓకే అండి, ఆనియన్స్ ఫ్రై అయ్యాయి. మనం అల్లం పేస్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ వేసుకున్నామండి, కాదు వేస్తామండి. మ్యాగీ కూడా వేసేస్తాం ఇప్పుడు. బాస్మతి రైస్ ఒక కేజీ నానబెట్టి పెట్టానండి. ఇవన్నీ కట్ చేసేటప్పుడే. ఇప్పుడు మనం క్యాప్ పెట్టేసి వదిలేస్తాం ఒక రెండు నిమిషాలు. టమాటో మగ్గిపోద్ది బాగా. ఓకే అండి, టమాటోస్ మగ్గాయి సెవెంటీ పర్సెంట్. గరం మసాలా అంతా వేసుకుందామండి. ఇందులో ఉండే వాటర్ కూడా కొంచెం వేస్తామండి. ఒక కప్పు మైన వేసానండి పెరుగు నేను.
పచ్చిమిర్చి ఇప్పుడు వేస్తున్నామండి. ఇలాగే వదిలేసి ఒక రెండు నిమిషాలు క్యాప్ పెట్టేసుకుందాము. ఓకే అండి, చూడండి ఆయిల్ అంతా పైన వచ్చేసింది. ఇప్పుడు మనం ఆ బాయిల్ చేసుకున్నాం కదా అనపగింజలు, ఇవి కూడా వేస్తున్నామండి. నేను ఎక్కువ బాయిల్ చేయలేదండి, ఆ బాయిల్ చేశాను, ఎందుకంటే మనకు చెదిరిపోకుండా ఉండాలి కదా. కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకుందాము. మనకు పైన వేసుకోవాల్సిన అవసరం లేదండి. రైస్ వేసి ఒక రెండు నిమిషాలు రైస్ కూడా నీట్గా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు మనం రైస్ వేసేస్తాము. ఓకే అండి, చూడండి రైస్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయింది. ఇలాగా రైస్లో వాటర్ అనేది లేకోకుండా డ్రై అయిపోవాలండి. వాటర్ అనేది చూసుకోవాలండి మనం ఫస్ట్ మనము, ఎందుకంటే రైస్ నానబెడతాం కాబట్టి బాస్మతి రైస్ ఎక్కువ వాటర్ తీసుకోదు. ఇప్పుడు మనం ఎగ్స్ కూడా వేసేసుకుందాము. తర్వాత పన్నీరు, అయిపోయిందండి రైస్. చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చింది. అది నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Okay, thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.